నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పదకొండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా సార్. గత రెండు రోజులుగా మన పక్క దేశమైనటువంటి నేపాల్లో హింసాత్మక సంఘటనలు జరుగుతున్నాయి. అందులో చాలామంది మన భారతీయులు వివిధ వివిధ కారణాల వల్ల నేపాల్ పోయిన వాళ్ళు ఉన్నారు. అక్కడ చాలామంది ఇరుక్కపోయి ఉన్నారు. వాళ్ళ మీద కూడా దాడులు చేసారు. వాళ్ళు ఏ హోటల్లో అయితే బస చేసారో హోటల్ అన్నింటినీ కాలబెట్టారు. అయితే పబ్లిక్ మనం ప్రభుత్వానికి కట్టిన ట్యాక్సీతోటే మనకు ప్రభుత్వాలు ఏదైనా భవనాలు కట్టిస్తాయి. ఏ రాజకీయ నాయకుడు కూడా ఆస్తులు అమ్మి మనకు భవనాలు కట్టడు. ఇది పబ్లిక్ ఎందుకు అర్థమవుతుందో అర్థమవుతుంది. టాటా షోరూమ్ కాలబెట్టిర్రు, సిల్ బండ్లు ఉన్నాయి అందులో. మారుతి షోరూమ్ కాలబెట్టారు, అందులో సిల్ బండ్లు ఉన్నాయి. టొయోటా షోరూమ్ కాలబెట్టారు, అందులో సిల్లు బండ్లు ఉన్నాయి. మహీంద్రా షోరూమ్ కాలబెట్టారు. ఇవన్నీ ఇండియన్ కంపెనీలే వాళ్ళు కాలబెట్టి. అంటే ఇంకా ఇతరత్ర ఉన్నాయి కావచ్చు, కానీ మన మనకు ఆ న్యూస్ ఛానల్ ఏం కనవలే అవి. పార్లమెంట్ కాలబెట్టిర్రు. పిఎం నివాస నివాస ఉండే ఇల్లు ఆయనది కాలబెట్టి నివాస భవనం. ఆయన సొంత ఇల్లు కాదు కదా అది. ప్రభుత్వంలో ఏదైనా ఒక పదవి వచ్చిన వ్యక్తికి, ఇప్పుడు ఢిల్లీలో కూడా మన తెలంగాణ నుంచి బండి సంజయ్ అన్న ఉన్నాడు మంత్రి, కిషన్ రెడ్డి సార్ గారు ఉన్నారు మంత్రి. ఇవి కేంద్ర మంత్రులకు కూడా ఇక్కడ బిల్డింగ్లు ఇస్తారు. అది కాకుండా అది కాకుండా ఎంపీలకు కూడా ఇక్కడ భవనాలు ఇస్తారు. అంటే వాళ్ళ సొంతం అయిపోతాయి. వాళ్ళు ఉండే ఫర్నిచర్తో సహా ప్రభుత్వాన్నే ఉంటుంది. ఆ ప్రభుత్వంకి ఆ పైసలు ఎక్కడి? మనం కట్టే పన్నులతో వచ్చినాయి కదా. శ్రీలంక అయిపోయింది, శ్రీలంక నుంచి బంగ్లాదేశ్కి పోయింది, బంగ్లాదేశ్ నుంచి ఇప్పుడు నేపాల్కి పోయింది. చుట్టూ తిరుగుతుంది ఇండియా చుట్టూ. ఈ ఏదైతే గొడవలు జరుగుతున్నాయో మరి మన భారతదేశానికి ముందు ముందు హెచ్చరించే సూచనలా, మరి ఇక్కడ ఉండే కొంతమంది రాజకీయ నాయకులు బ్యాక్ నుంచి ఏమన్నా వాళ్ళని నడిపిస్తుర్రా, అది అర్థమవుతుంది. ఎంత దారుణం అంటే కొన్ని లక్షల కోట్ల ఆస్తులన్నీ నష్టం చేసుకున్నారు చేజేతులారా. ప్రభుత్వాలు మారాలంటే ప్రజలు ఆందోళన చేయొచ్చు, తప్పులేదు. రోడ్ల మీద బైఠాయించి మొత్తం మౌనవ్రతం గాంధీ లెక్క పాటించితే అయిపోతుంది. ఆస్తులన్నీ ధ్వంసం చేసుడు, కాలబెట్టుడు, మనుషుల ప్రాణాలు తీసుడు, పోలీసు వాళ్ళని కొట్టుడు, నీళ్ళ కినాల వాడి తప్పించకపోతే కూడా ఒక కానిస్టేబుల్ను ఎంబడి వాడిపోయి కొడుతురు పాపం. కానిస్టేబుల్ను ఎంబడి ఎంబడి ఉరికిపోయి కట్టెలు అందుకొని కొడుతురు. ఎంత దారుణం.
ఇప్పుడు పోలీసుకు కొన్ని పవర్స్ ఉంటాయి, మన దగ్గర తుపాకు ఉంటుంది, దాంట్లో ఇన్ని రౌండ్లు ఉంటాయి. మీరు వంద మంది ఉన్నా ఒకవేళ ఆయన ఒక ఇద్దరికి షూట్ చేసిండు అనుకో, మిగతా తొంభై ఎనిమిది మంది ఒక్కడు కూడా ఉండడు. వెనకట శాస్త్రం ఉంటుంది, ఒక చెట్టు మీద పది కాకులు ఉన్నాయి, నేను ఒక కాకిని తుపాకీతోటి కాల్చిన ఇంకా చెట్టు మీద ఎన్ని కాకులు ఉంటాయని అడుగుతాడు. ఒక్క కాకి కూడా ఉండదు. చచ్చిపోతే తలుగుతే చచ్చిందనుకో, ఒక చచ్చిపోయింది ఉంటుంది, మిగతా ఎగిరి పీకుతాయి. మిస్ అయిందనుకో పదిటికి పది ఎగిరిపోతాయి. అవి ఇట్లా ఉంటుంది శాస్త్రం. మనిషి కూడా అంతే. ఇప్పుడు మనం ఆందోళన చేస్తున్నాం, మనం సపరేట్ కూర్చుంటే ఏం కాదు. కానీ మనం ఏం చేసినాం, మంచి మంచి స్టార్ హోటళ్ళకు కూడా నిప్పు పెట్టినాం. ప్రైవేట్ ప్రాపర్టీలు పాపం రాత్రింబవళ్ళు కష్టపడి ఒక ఒక పెద్ద సంస్థ ఆడ తయారు చేసుకొని పునాదుల కాడ నుంచి ఆడ కష్టపడి అంత పెద్ద మీదికి పోయినోన్ని మళ్ళీ మనం పునాది కాడికి తీసుకొస్తున్నాం. దీనివల్ల ఏం జరుగుతుంది చెప్పు? అసలు నేపాల్లో జరిగింది అయితే మిగతా రాష్ట్ర దేశాల్లో జరిగిన దానికంటే ఎక్కువ జరిగింది అనిపించింది నాకు. మిగతా దాంట్లో ఏం జరిగిందంటే వాళ్ళు వాళ్ళ అభిమానించే నాయకుని కోసం ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని కింద పడగొట్టడానికి వాళ్ళ ఆ ఇండ్ల మీద దాడి చేసిర్రు, వాళ్ళ విగ్రహాలు వాళ్ళ అవన్నీ ఖరాబ్ చేసారు. కానీ మిగతా ప్రభుత్వ ఆస్తులు కానీ ప్రైవేట్ ఆస్తులు కానీ ఎక్కడ ముట్టుకోలేదు, శ్రీలంకలో కానీ బంగ్లాదేశ్లో కానీ. కానీ నేపాల్లో మాత్రం కనబడ్డాయి కనబడ్డట్టు నాశనం చేసుకుంటారు.
अपना आईडी दे दो, पैन कार्ड आधार। इससे पहले भेजा था।
రోడ్ల మీద మంచి మంచి వాహనాలకు నిప్పు పెట్టిర్రు.
वो व्हाट्सएप पर डाला था, वो सही नहीं आया, प्रिंट फ्लैट आ रहा था।
భయ్యా ఆటో కొనుక్కోవాలంటే ఒక్కొక్కడు
पूछिए उसको,
किसको?
ఒక సావు చేస్తాడు. ఇప్పుడే నాకు ఒక బ్రదర్ మెసేజ్ పెట్టిండు, నువ్వు విన్నావు మెసేజ్?
तिलक को फोन करना एक बार, कहाँ है?
पैन कार्ड दे दो, पैन कार्ड।
అన్న నేను డ్రైవర్ పని చేసుకొని బతుకుతా, లక్ష యాభై వేలు లాస్ అయినా అన్న, నాకు ఏమైనా పని ఉంటే ఇప్పి అన్న అని పెట్టిండు. లక్ష యాభై వేలు లాస్ అయినా పని కావాలన్నా అన్నాడు. ఒక ఆటో కొనడానికి మూడు నాలుగు లక్షలు కావాలి. ఇది ఎందుకు ఈ వీడియో చెప్తున్నా అంటే భవిష్యత్తులో మన దేశంలో కూడా ఇట్లాంటి సంఘటన జరిగితే కామన్ మ్యాన్ అనేటోడు బాగా ఆలోచించి స్టెప్ వేయాలి. రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం యువతను ముంగటికి నోకి బలి ఎత్తారు తప్ప వాడు ఎవ్వడు బలిగాడు. తెలంగాణ ఉద్యమంలో చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది, తెలంగాణ ఉద్యమం పేరు చెప్పి బతికిన వాళ్ళు ఎంతమంది. మీరు కావాలంటే చరిత్రలో ఒకసారి వెనుకకు చూడండి. రెండు వేల పద్నాలుగుకు ముందు చచ్చిపోయిన అమరులు, త్యాగం చేసిన అమరులు ఏ ఇంట్లో కూడా ఇప్పటికి ప్రశాంతత లేదు. కుటుంబం మొత్తం రోడ్ వీధి పాలైపోయింది, రోడ్డు పాలు. అందరు ఫ్యామిలీ ఫ్యామిలీ బర్బాద్ అయింది ఒక్కడు ఆత్మహత్య చేసుకుంటే. ఏ ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం కానీ, అంతకుముందు పదేళ్ళు పాలించిన ప్రభుత్వం కానీ అమరులను ఎవరినైనా ఆదుకొని వాళ్ళకు పది ఎకరాల భూమి ఇచ్చి వాళ్ళకి ఏమైనా ఉపాధి కల్పించారా?
हाँ बोलो।
చచ్చిపోయిన అమరుడు చచ్చిపోతే ఒక విగ్రహం పెడితిరి, దండం పెడితిరి, దా జోహార్ అంట్రీ, కథం అయిపోయి. శ్రీకాంతాచారి ఆయనకేం అవసరం చెప్పు?
हाँ भेज दो, भेज दो, कर
ఎంతమంది గుర్తున్నాడు శ్రీకాంతాచారి? యావత్ తెలంగాణ మొత్తం కోసం పెట్రోల్ పోసుకొని అగ్గిపుల్ల పెట్టుకున్నాడు.
चलो ठीक है, कर दिया ना।
వాళ్ళ అమ్మని ఎంత అవమానించారు పాపం. తల్లి కొడుకును పోగొట్టుకుంది కదా, ఆమెకి ఏమన్నా పదవి ఇచ్చి ఆమెను పేరుకు తెచ్చిర్రా?
चलो हवा हवा निकाल दिया ना। ठीक।
ఆమె నానా ఇబ్బంది పెట్టి నాలుగు చెర్ల నీళ్ళు అయిపించారు ఆమెను.
हाँ फिर दे दो दे दो।
అవి గట్లుంటుంది. స్వార్థ రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం, అధికారం కోసం ఏమైనా చేస్తారు. ముందు భవిష్యత్తులో ఇది మన దేశంలో వచ్చే అవకాశం ఉంటే మాత్రం తొందరపడి యువత అందులోకి దిగి మతాలని కులాలని కొట్టుక సచ్చిరనుకో, మనది మరో బంగ్లాదేశ్, మరో శ్రీలంక, మరో నేపాల్ అవ్వడానికి పెద్ద
आप बाई रोड ले जाओगे? By road. Okay. आप इसका टीपी परमिट कटवा लेना, ठीक है।
तो फोन को बोल रहा था तो
సమయం పట్టదు. మీరు ఎంత కాముగుండి మీ పని మీరు చేసుకుంటూ పోతే మీ భవిష్యత్ అంతా
एक बार कालिया को फोन कर देना।
आ तो गया यार, बोल तो दिया तेरे बैठे वो सुन फोन।
ఆనందంగా ఉంటుంది. అంతే తప్ప ఇట్లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి పుట్టిగా జీవితాలు మాత్రం ఖరాబ్ చేసుకో.
यार मैं इधर खड़ा हूँ, इधर भी वो कहाँ गए?
మీరు ఒక్కసారి నేపాల్ వీడియోస్ కొట్టి చూడుర్రి, భయంకరమైన
मैं उधर फोन करता हूँ, कोई दिक्कत।
क्या कर रहा हूँ।
సిచ్యువేషన్స్ ఉన్నాయి పాపం. ఒక మహిళ, ఒక అమ్మాయి ఏదో గేమ్స్
कहाँ पर हो?
इसको वो वजीरपुर है, इसका नंबर दे दिया।
ఉన్నాయని నేపాల్ పోయిందట మన ఇండియా నుంచి.
वजीरपुर फ्लाईओवर उतरते ना रिंग रोड उससे, वहां से आते आजादपुर से, तो लेफ्ट में खड़ा है ये कैनी लेके, दो हजार रुपए का डीजल ले लेगा।
వాళ్ళ హోటల్కు నిప్పు పెట్టిర్రు. వాళ్ళు లగేజ్ అంతా హోటల్నే ఉంటుంది కదా, డబ్బులు, పర్సు, మొబైల్స్ అన్నీ వీకినాయి, అన్నీ కాలిపోయినాయి. అందులో ఇది ఎత్తకపోలే, కాలబెట్టిర్రు. అంటే బయట దేశం నుంచి టూరిస్టులు కూడా రారు ఇక ఆ దేశంకు. ఎట్లా వస్తారు చెప్పు? మొన్న శ్రీ జమ్మూ కాశ్మీర్లో ఒక సంఘటన జరిగింది, పెహల్గాం. జమ్మూ కాశ్మీర్లో దొంగన కొడుకులు చేసినా కూడా అక్కడ కాశ్మీర్ ప్రజలందరూ అనుభవించాల్సింది. ఇప్పుడు నేపాల్లో ఈ ఈ సంఘటన జరిగితే నేపాల్ కోలుకోవడానికి వంద ఏళ్ళు పడుతుంది మళ్ళీ. అంత పెద్ద సంఘటన జరిగింది. ఎటు చూసినా ఆహాకారాల శబ్దాలే, తలకాయలు వలిగిపోయి పట్టీలు గిట్టీలు పెట్టుకొని అన్నీ వేసుకొని వచ్చి కూడా రోడ్ల మీద గొడవ పెట్టుకుంటారు. గింత ఘోరమా? కన్ని ఆస్తులు నష్టం చేసి మా తెలంగాణ ఉద్యమం కూడా ఈ రేంజ్లో జరగలేదు, అంత భయంకరంగా చేసిర్రు. ప్రభుత్వ ఆస్తి నష్టం చేస్తే పన్ను కట్టేది మనమే, మన దగ్గరికి వెళ్ళి పిండి వసూలు చేస్తారు. రేపు అన్నీ పెంచుతారు, పెరుగుతాయి చూడరు, మళ్ళీ అన్నీ పెరుగుతాయి, మనకు కాదు వాళ్ళకు. అన్నీ పెరుగుతాయి, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. కొన్ని లక్షల కోట్లను నుక్సాన్ చేసారు నేపాల్ దేశానికి. మీరు కావాలంటే ఒకసారి ఆ వీడియోలు చూడరు సార్, మీకు కూడా ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఇవన్నీ అవసరం, అందుకే వీడియో చేసిన. ఏమైనా మిస్టేక్ మాట్లాడితే సారీ అండి. ఒకసారి నమస్తే, జై శ్రీరామ్.